హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, aasara pensions ఈరోజు మాకు ఎంత ఇస్తారు అని చెప్పేసి అని అడుగుతున్నారండి. అంటే మాకు రెండు నెలల పెన్షన్ పెండింగ్ పడిపోయింది కదా, ఈ నెలతోటి మూడు నెలలు అయిపోతుంది మాకు పెన్షన్ పెండింగ్ పడేసి. అంటే ఆ ఒక నెల నుంచి ఇంకొక దా ఇంకొక నెలకు దాటిపోయింది కదా. మాకు మార్చి నెలలో ఎంత వేస్తారు, పెన్షన్ వేస్తారా లేదంటే రెండు నెలలు కలిపి వేస్తారా, ఇలా అనేక రకాల కామెంట్స్ అయితే వచ్చినాయండి నాకు నిన్న. అసలు అక్కడ బడ్జెటే లేదని సమాధానాలు ఇస్తున్నారు. మనం ఏ అధికారికి ఫోన్ చేసినా పెన్షన్ బడ్జెట్ అనేది రావట్లేదు, మాకు లేటుగా వస్తున్నాయి కాబట్టి మేము లేటుగా రిలీజ్ చేస్తున్నామని చెప్తున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే బడ్జెట్ అనేది వాళ్ళు పెన్షన్స్కి తొందరగా కేటాయించట్లేదు అని మనకైతే తెలుస్తుందండి. ఈ aasara pensions నాలుగు వేల పదహారు రెండు వేల పదహారే తప్ప ఈ నెలలో పెంచి మాత్రం ఇవ్వట్లేదండి. ఈ మార్చి నెల కూడా పెన్షన్ ఇవ్వట్లేదు. ఏప్రిల్ నుంచి ఏమన్నా అవకాశం ఉంటే ఉండొచ్చేమో కానీ అది కూడా కొత్త బడ్జెట్లో పెడితే ఏమన్నా అవకాశం ఉంటుందేమో కానీ ప్రస్తుతానికైతే మార్చి నెలకు కూడా కంపల్సరీగా పాత పెన్షన్ అని మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. అంటే ఇప్పుడు గడిచిన జనవరి నెల పెన్షన్ మనకి రావాలి కాబట్టి ఫిబ్రవరిలో, ఫిబ్రవరి దాటిపోయింది, మార్చి వచ్చేసింది కాబట్టి మనకి ఆ జనవరి నెల పెన్షన్ వచ్చేది ఈ మార్చికండి. ఈ మార్చిలో వచ్చేది కంపల్సరీగా పాత పెన్షన్, జనవరి నెల పెన్షను ఆ అప్డేట్ ఏదైతే చేశారో రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు ఆ పాత పెన్షనే వస్తుంది, కొత్త పెన్షన్స్ అయితే కాదండి. పెన్షన్స్ అయితే ఇంకా పెంచను లేదు, రెండు నెలలు ఇవ్వడానికి అక్కడ బడ్జెట్ లేదండి. ఒకవేళ కనుక అలా కనుక రిలీజ్ చేస్తున్నారు అంటే తప్పకుండా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, తప్పకుండా మీకైతే వీడియో ద్వారా తెలియచేస్తాను. ప్రస్తుతానికి మనకి జనవరి నెల పెన్షన్ ఫిబ్రవరి దాటిపోయింది, మార్చిలో ఇచ్చేది పాత పెన్షన్ని. సో చాలామంది నిన్న కామెంట్స్ పెట్టారు కాబట్టి మాకు ఈ నెల ఎండింగ్ అయిపోయింది, మరి రేపటి నుంచి మాకు కొత్త పెన్షన్స్ వేస్తారా, రెండు నెలలు కలిపి వేస్తారా అని చాలామంది అయితే అడిగారు కాబట్టి దానికి మనం ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కొని మీకైతే చెప్తున్నాము. ప్రస్తుతానికైతే మనకి పాత పెన్షనే ఇస్తారు, రెండు నెలలు వెయ్యరు, ఒక నెలదే ఇస్తారండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. పెన్షన్స్ మీద ఈరోజు ఎటువంటి అప్డేట్ వచ్చినా నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.